హాయ్ అండి, నమస్తే. బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. నిన్నటి నుంచి నిన్న హాఫ్ డే అయిందండి స్కూలు. నిన్న ఆఫ్టర్నూన్ నుంచి మా వాళ్ళకైతే 12 రోజులు సెలవు ఇచ్చేసారండి. చూడాలి ఇంకా నాకు భజనే భజన అనమాట, భలే మోగుతుంది మోత ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి షార్ట్స్ ఉన్నాయండి, చాలా ఫన్నీగా చెప్పినవి. మన లైఫ్లో జరిగిన చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని చూసుకుని ఆ రోజు జరిగిన సంఘటన బట్టి నేనైతే చిన్నగా ట్రై చేస్తున్నాను. ఏదో ఫన్నీగా కాసేపైనా ఒక నిమిషమైనా నవ్వించగలను అనే ఉద్దేశంతో అయితే ట్రై చేస్తున్నాను. ఆ షార్ట్స్ చూడండి. వీడియోస్ మాత్రం నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేసానండి. ఇక్కడ చెయ్యి వాసిపోయిందని చెప్తున్నాను. మనకు వర్క్ ఎక్కువ అవడం వల్ల ఏదైనా సరే ప్రెషర్ ఎక్కువ వస్తుంటే వాచిపోతుందండి. చూసారా ఎంత తేడాగా ఉందో ఆ చేయికి ఈ చేయికి కూడా ఇది మొత్తం వాచిపోయిందండి. అదే చెప్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ ఏమో నాకు బ్యాక్గ్రౌండ్లోనే టీవీ సౌండ్ అనేది వచ్చేస్తుందండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకని ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ రెండు చేతులకి కూడా డిఫరెన్స్ అనేది చూపిస్తున్నాను మీకు. చూసారా, బ్యాంగిల్ వేసుకున్నా కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఆ చేతు గాజులు కూడా తీసేసి చేతికి వేసేసుకున్నాను. ఎలా వాచిపోయిందో చూసారా, ఎప్పుడు తగ్గుతుందో ఏంటో, ఇంకా అస్తమానం ఇలానే ఉంటుందా అని భయం వేస్తుంది ఒక్కొక్కసారి. ఏంటో అర్థం కాదండి. ట్రీట్మెంట్ నేను పర్ఫెక్ట్గానే తీసుకున్నాను అనుకుంటున్నాను, కానీ అసలు వాచిపోతుంది. ఎక్కువ వర్క్ చేశాను అనుకోండి పెయిన్ వచ్చేసి. ఇక్కడ ఫ్రాక్చర్ అయింది కదా, వంకర పోయింది చూసారు, ఇది అదే చెప్తున్నాను మీకు. అది ఎక్కువ వర్క్ చేస్తుంటే మనకి బట్టలు ఎక్కువగా ఉతుక్కున్నా, నెక్స్ట్ ఏమో ఏదైనా సరే ఇంట్లో గిన్నెలు కడుక్కున్నా దానికి మొత్తానికి వాచిపోతుందండి ఫుల్గానే. ఇది ఎప్పుడు నయం అవుతుందో ఏంటో చూడాలి. మళ్ళీ ట్రీట్మెంట్ కోసం అయితే మళ్ళీ నేను వెళ్ళాలండి. ఒకసారి చెకప్ చేయించుకోవాలి. అసలు ఖాళీ దొరకట్లేదు వెళ్ళటానికి. వెళ్ళి చూపించుకుంటే ఒకసారి తెలుస్తుందేమో. ఎక్స్రే తీయించుకోవాలి ఒకసారి వెళ్ళి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ అంటే నేను చూసేసరికి మైక్ ఆగిపోయిందండి. అసలు వాయిస్ రికార్డ్ అయిందో లేదా అని డౌట్ వచ్చింది, అందుకే మైక్ వైపు చూస్తున్నాను అలాగా. 6:20 అయిందండి. 6కే లేసాను, కానీ అసలు పని ఏం చేయబుద్ధి కాలేదు ఈరోజు. కానీ పిల్లలకి స్కూల్ లేదు, కానీ మా ఆయన అయితే లైన్కి వెళ్తారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేద్దామని లేచి అయితే వంట మొదలు పెట్టానండి. ముందెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి అయితే వంట చేయడం మొదలు పెట్టాను. బియ్యం కడుగు పెట్టేసుకుని నెక్స్ట్ ఏమో పాలు పెడుతున్నాను. ఎందుకు అనుకుంటున్నారు, టీ కోసం అండి. అసలు మార్నింగే పొద్దున్న పొద్దున్నే నీళ్ళు కూడా తాగకుండా టీ కావాలి మా ఆయన గారికి అయితేనే. ఇంకా నాకు అలానే అలవాటు అయిపోతుంది. నేను మానుకుందామన్నా మానుకోలేకపోతున్నాను. ఇద్దరం కలిపి తాగేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ నేను వేడి చేసి తాగాలి అంటే ఫ్రెష్గా పెట్టుకోవాలంటే బద్ధకము, వేడి చేసి తాగాలంటే తాగాలనిపించదు, టేస్ట్ ఉండదు కదా. కానీ ఈ టీ తాగకపోతే హెడేక్ వచ్చేస్తుంది, ఫుల్గా హెడేక్ వస్తుందండి బాబు. అస్సలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఒకసారి చెప్పాను కూడా మీకు ఇదివరకు వీడియోలో. ఇక్కడైతే టీ పెట్టేసాను. నెక్స్ట్ ఏమో అన్నం కూడా పక్కన పెట్టేసాను కదా, ఉడికిపోతుంది. నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ క్యారేజ్కి బాక్స్ పెట్టేద్దామని ఇక్కడ అన్నం వండేస్తున్నాను కదండి. బీరకాయలు ఉన్నాయి మనం తెచ్చింది కదా అమ్మాయిల దగ్గర నుంచి, ఫ్రిడ్జ్లో పెట్టేసాను సంచితోనైతేనే. నెక్స్ట్ ఏమో కవర్లోనూ అయితే అయిపోయినాయి ఇవి. ఇవైతే బాగా లోపల పెట్టాను పాడవకుండా ఉంటాయని చెప్పేసి అలా కవర్తో ఉంచేసానండి. అదే సంచితోని, క్లాత్ సంచే కదా, బాగున్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి. ఇవైతే వండేయాలి, మళ్ళీ పాడైపోతాయి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి చెక్కేసి గబగబా వండేద్దామని నేను చాలా హడావిడి పడిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. టీ మరిగిపోయింది, పక్కన అయితే అన్నం ఉడికిపోతుంది. ఇవి అయితే త్వరగానే అయిపోయినాయి, అన్నం అయిపోయింది, టీ అయిపోయిందా. నెక్స్ట్ అయితే మార్నింగ్ అయితే పెరుగన్నం పెట్టేసాను టిఫిన్కి. ఇక్కడ నేను ఫాస్ట్గా కూర వండేసి బాక్స్ పెడదామని రెడీ చేస్తున్నానండి. మార్నింగ్ పెరుగన్నం ఎందుకంటే టిఫిన్ చేయలేకపోయావా అంటారు. బాగా ఎండగా ఉంటుంది కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ముందు వారం అంతా వర్షాలతో అసలు ఇబ్బంది పెట్టేసే, అప్పుడేమో వేసవికాలం కన్నా వేడి ఎక్కువగా ఉందండి. కొద్దిగా చల్లగా ఉంటుందని చెప్పేసి నేను పెరిగేసి చల్లగా అన్నం అయితే పెట్టాను. ఆ అన్నం తినేసారు కదా, టీ ఇచ్చేసాను. నెక్స్ట్ ఏమో అన్నం కూడా ఇక్కడ ఉడికిపోతుంది కదా, బీరకాయ కూర వండేద్దామని చెప్పి ఫాస్ట్గా అయిపోతుందని నేను రెడీ చేస్తుంటే ఏమని చెప్పారో తెలుసా, కూర ఏమొద్దు నాకు, పెరిగేసి పెట్టి లేట్ అయిపోతుంది అన్నారండి. ఇప్పుడు కూడా పెరిగేనా అనుకున్నాను నేను. ఇంకేం చేస్తాం, మళ్ళీ లేట్ అయింది అనుకో నా మీద అరుస్తారు ఎందుకు వచ్చిందని చెప్పేసి బాక్స్లో పెరిగేసి హాట్ బాక్స్లో అయితే అన్నం పెట్టేశాను. ఇంతకీ ఏమైందంటే అన్నం పెట్టేశాను కదా, ఒక్కొక్కసారి నాకు ఇదే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే బాక్స్ పెట్టను కదా, ఆ బాక్స్ పెట్టని రోజు కుదరని రోజు ఈవినింగ్ వరకు ఇంటికి రారు. ఆకలితోనే లైన్ పాపం మొత్తం తిరుగుతారు. ఎంత ఇబ్బందిగా ఉంటుంది, నాకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నం తినకుండా తిరుగుతున్నారే లైన్ అని. అసలు ఇలా గబగబా కూర వండేసి చక్కగా బాక్స్ పెట్టి పెడతానా, ఆ రోజు ఏమవుతుందో తెలుసా, ఆఫ్టర్నూనే అయిపోతుంది లైన్. ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఈరోజు నేను బాక్స్ పెట్టానా, పెరిగేసి పెట్టేసాను, కూర కోసం కూడా ఆగలేదు. ఆగలేదు కదా, పెరిగేసి పెట్టేసాను కదా లేట్ అయిపోతుందని చెప్పేసి. ఏమైందంటే మధ్యాహ్నం కరెక్ట్గా 1:30 అలా ఆ టైంకి అయితే ఇంటికి వచ్చేసారు బాక్స్ తీసుకుని. ఇంటి దగ్గర తిన్నారనమాట బాక్స్ తెచ్చుకుని. చక్కగా నీట్గా చెక్కేసి కట్ చేసే టైంకి చాలా వద్దులే టైం అయిపోతుంది పెరిగేసి పెట్టేయ్ అన్నారండి. ఇంకేం చేస్తాం, తప్పుతుందా అని చెప్పేసి పెరిగేసి చక్కగా బాక్స్ అయితే పెట్టేసాను. కోసిన బీరకాయలు ఏం చేశానంటే పక్కన పెట్టేశాను. తర్వాత వండుదాం నిదానంగా పిల్లలకి నాకు అని చెప్పేసి, కనీసం ఈవినింగ్ కన్నా ఉంటుంది కదా అని. ఇక్కడ టీ అయితే మరిగిపోయింది కదండి, టీ అయితే వడకట్టేసాను. నెక్స్ట్ అయితే అదే టైంకి అన్నం కూడా ఉడికిపోయింది. చూసారా, ఈ రెండు ఒకేసారి అనమాట. అంటే టీ మరి ముందు పెట్టాను కదా అన్నము, అందుకనే ఉడికిపోయింది అనమాట. టీ మరిగే లోపు నేను ఇంచుమించు అన్నం ఉడికిపోయింది దగ్గర పడుతున్న టైంకి టీ పెట్టాను. టీ మరగడం అన్నం ఉడకడం రెండు ఒకసారి అయినాయి చూసారా. ఆ టీ అయితే వడకట్టేసి పక్కన పెట్టేసాను. కానీ మళ్ళీ అన్నం మెత్తగా అయిపోతుంది కదా అని ఉంచేస్తున్నాను అన్నము. నేనైతే కుక్కర్లో వండనండి అన్నము, నాకు ఇష్టం ఉండదు అస్సలు. పని త్వరగా అవుతుంది కానీ ఎందుకో అలవాటు లేదు కుక్కర్లో వండడము. చూద్దాము, అది కూడా అలవాటు చేసేసుకుని ఈజీగా అయ్యేలా చేసేసుకుంటే మన పని త్వరగా అయిపోతుంది కదా. అది కూడా చేయాలి, అప్డేట్ అవ్వాలన్నమాట. ఇంకా ఓల్డ్గానే ఉండిపోయాను నేను. మీరు కూడా ఇలా ఉంచుతారా, కుక్కర్లో వండుకుంటారా చెప్పండి. నెక్స్ట్ ఏమో అన్నం ఉంచేసి అయితే టీ ఇచ్చేసానండి, టీ తాగేశారు. ఈలోపు సామాన్లు సర్దుకుంటున్నారు కదా, ఫాస్ట్గా కూర అయితే వేసేద్దాం, బీరకాయ కూర వండేద్దామని చెప్పేసి రెడీ అయ్యాను. కానీ నేను బీరకాయ కట్ చేసే లోపే సామాన్లన్నీ సర్దేసుకుని ఇంక వద్దులే వెళ్ళిపోతున్నానని చెప్పేసి బాక్స్ పెట్టేయమన్నారని చెప్పాను కదా, పెరిగేసి అయితే బాక్స్ పెట్టేసాను. ఇక టీ తాగేస్తున్నాం ఇద్దరమునే. కాలిపోతుందండి, ఎంత వేడిగా ఉందో చూసారా. ఎంత వేడిగా ఉన్నా సరే ఇలా ఇచ్చేయాలి. నేను నెమ్మదిగా కొద్దిగా చల్లగా అయిన తర్వాత తాగుతాను కలిపేసుకున్న తర్వాత. మొన్న ఈ మధ్య వరకు కూడా టీ పొడి ఏంటంటే లోకల్ బ్రాండ్ తెచ్చేసారండి, కుదరక, టైం కుదరక. ఇప్పుడు మళ్ళీ మార్చాను, మార్చి తీసుకున్నాను. ఇదిగోండి పెరిగేసి కలిపి పెట్టేసాను. చూసారా ఇక్కడ విచిత్రం ఏంటంటే మామూలుగా అయితే వర్కింగ్ డేస్ అనుకోండి, స్కూల్స్ ఉన్న రోజుని అస్సలు లేవరండి. ఎంతసేపు లేపాలో అసలు లేవండ్రా లేవండ్రా అంటే అస్సలు లేవరు. ఇక్కడ చూసారా మార్నింగే 7 అవుతుందో 7:30 అవుతుందో ఇప్పుడు టైం, మరి ఈ టైంకి లేస్తారు. అసలు భలే లేస్తారే, సెలవులు అంటే వాళ్ళకి మెలకువ వచ్చేస్తుంది త్వరగా. అసలు వర్కింగ్ స్కూల్ ఉంది లేగండ్రా అసలు లేట్ అయిపోతుందంటే అస్సలు లెగరు.
ఇలా చలో ఎదురు చిన్న ఎదురుంటాను.
కానీ స్కూల్ లేని టైంలో అయితే మాత్రం ఫాస్ట్గా లేచేసి నన్ను ఫుట్బాల్ ఆడుకుంటారన్నమాట.
ఇచ్చావు బ్యాగ్ ఇచ్చావు బిస్కెట్
ఇది మా వాళ్ళ పరిస్థితి. మరి మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా పిల్లలు? ఇదిగోండి ఎదురు రమ్మంటున్నాను పిల్లల్ని.
ఇటమ్మా, ఇటు రావాలి, ఇటు ఇటు రావాలి,
నాకు నేను వెళ్తాను సర్లే ఈరోజు నేను వస్తాను లేచారు కదా అన్నారని పిల్లల్ని అయితే ఎదురు రమ్మంటున్నాను.
ఇటు అటు రా, సిద్ధు సైడ్ అలా రావాలి.
మా వాడు అటు నుంచి వచ్చేస్తున్నాడు చిన్నోడు, ఇటు రారా బాబు అని చెప్పేస్తున్నాను. ఇక్కడ మా పెద్దోడికైతే ఓపిక తక్కువ, బండి స్టార్ట్ అవ్వకుండా ముందు ఎదురు వచ్చేసాడు. తర్వాత మా చిన్న తర్వాత వచ్చాడు. మా డాడీ ఇంతకీ బండి స్టార్ట్ చేయట్లేదని నిలబడలేక వచ్చేసాడు వీడు.
ఎవరిదో
చిన్నోడైతే డాడీ వెళ్ళేంత వరకు ఉండొస్తాడు. నెక్స్ట్ అయితే పిల్లలు వేస్తారు కదండి, పిల్లలకైతే టిఫిన్ వేయాలి. టిఫిన్ వేసేసి మొత్తం ఇంట్లోనే కొద్దిగా సామాన్లు ఉన్నాయి, ప్యాకింగ్ అది చేయాలి.
స్టాండ్ the stand
ఇంట్లో ఇల్లంతా నేను సర్దాను కదండి చక్కగానే, మళ్ళీ చిందరవందర చేసేస్తారు, అవన్నీ మళ్ళీ సర్దుకురావాలి.
ఇలా దండం పెట్టుకో దేవుని దగ్గర.
ఇంకా డైలీ రొటీన్ అయిపోయిందండి. వచ్చేసాడు మా చిన్నోడు, బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని వస్తాడు. నెక్స్ట్ టైం ఇదిగోండి 7:20 అయింది కదా, ఈ టైంకి అయితే లైన్కి వెళ్ళిపోయారు మా ఆయన గారు. ఇదిగోండి ఇక్కడ బజ్జీలు వేస్తున్నాను పిల్లలకి. నేను బజ్జీలు అంటే మినపపునుకులు వేసానండి. ముందు మొన్న బజ్జీలు వేసాను కదా, ఏంటి జంతువులు ఏ జంతువులతో వేసావు అన్నట్టుగా అడిగారండి. ఏంటి ఇంత మాట అనేసారు, సర్లే ఈసారి మినపపునుకులన్నా మంచిగా వేసేద్దామని వేసానండి. వేస్తే ఏమంటున్నాడు అనుకుంటున్నారు మా వాడు, అమ్మ మొన్న ఆకారం బాగోపోయినా టేస్ట్ అయితే చాలా బాగుందమ్మా, ఈ మినపపునుకుల కన్నా మైసూర్ బజ్జీయే బాగుంది బాబు, అలానే వెయ్యి అంటున్నాడండి. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇలా వేస్తే అలా వేయమంటారు, అలా వేస్తే ఇలా వేయమంటారు. ఇది చూసారా ఇక్కడ మొన్న వేసిన బజ్జీలకు పీతలతో వేసావా చేపలతో వేసావా అని పేర్లు పెట్టారు కదండి మా వాళ్ళు.
వీళ్ళేంటి ఇంత మాట అన్నారని చాలాసేపు కోపం వచ్చిందండి. సర్లే ఎందుకులే పెద్ద మనసు చేసుకుని క్షమించేద్దాం, మనోళ్ళే కదా అని క్షమించేసి ఈరోజైతే మినపప్పుతో పునుకులు వేసేసానండి. మరి పునుకులు వేసినప్పుడు ఈ పెనం ఏంటండి ఇలా అంటుకుపోతుంది అని, ఎందుకమ్మా ఇలా అంటుకుపోతున్నావు ఏంది సంగతి అని నేను అడిగితే, పెనం అంటుంది కదా, చిట్టి చెల్లి చిన్న చిట్కా చెప్పేస్తాను వినేసుకో అంటుందండి. ఏంటి చెప్పమ్మా అంటే, పెనాన్ని కదా ఉన్నాను కదా అని చెప్పేసి ఏది పడితే అది వేపేస్తే ఇలాగే ఉంటుందమ్మా, నన్ను డీప్ ఫ్రై చేయడానికి మాత్రమే ఉపయోగించాలి, దేనికి ఉపయోగించకూడదు అంటుందండి. మరి అంటే తాలింపులు వేయడము, కూరలు తాలింపు పెట్టడం ఇలాంటివన్నీ చేయకూడదని దాని ఉద్దేశం అన్నమాట. మరి ఇలాంటివి మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయండి? మరి నేను బజ్జీలు వేస్తే మాత్రం బాగా అతుకుపోయాయండి ఫస్ట్, తర్వాత నెమ్మదిగా వేగిన తర్వాత వచ్చేసినాయి అనుకోండి. ఈ బజ్జీలు అంటున్నాను నేను, పునుగులు వేసాను, మినప పునుకులు. అదే బజ్జీలు అనుకోండి పునుకులు అనుకోండి, తింటే ఏదైతే ఏంటి టేస్ట్ అదే కదా. ఓకే అండి. మా వాళ్ళకి టిఫిన్కి మినప పునుకులు అయితే వేసి ఇచ్చేసానండి. వేసేసిన తర్వాత
3 రోజుల నుంచి అసలు పెరుగు అయిపోయిందండి, ఇంట్లో పెరుగు లేదు. పాపం పెరుగు తోడిపించు తోడిపించు అని చెప్తున్నారు. నేనేమో పిల్లలకి పాలు మరగబెట్టేసి ఇచ్చేస్తున్నాను. సర్లే ఈ రోజుకన్నా పాపం తోడిపించేద్దాం, పెరుగు ఉండట్లేదు కదా అని చెప్పేసి పాలు మరగబెట్టేసానండి. నెక్స్ట్ మా పిల్లల్ని బుక్స్ అన్నీ సర్దుకోమన్నాను. నిన్న కుర్చీలో పెట్టేసాను కదా, చూసారా? ఇదిగోండి నిన్న సర్దాను కదా, మళ్ళీ మార్నింగ్ ఇదే పరిస్థితి. ఇదన్నమాట రోజు ఇంట్లో ఇలా ఉంటుందన్నమాట. మా పిల్లలు కానీ మా ఆయన సామాన్లు సర్దుకునే విధానంలో కానీ ఇంకంతా ఆ గందరగోళమే అన్నమాట. ఇవన్నీ మళ్ళీ మొదటి నుంచి సర్దుకుని రావాలి.
ఒక్కొక్కసారి
మా పిల్లలు నా మాట చక్కగా వినేస్తారండి. మా పెద్దోడైతే నాకు హెల్ప్ చేస్తున్నాడు, సామాన్లన్నీ ఇక్కడ సర్ది పెట్టమ్మా అంటే. చెయ్యి అయితే బాగా నొప్పిగా ఉంది కదండి, చేయలేకపోతున్నాను అసలు. అవన్నీ చక్కగా సర్దేస్తున్నాడు.
వైరు దగ్గరికి పెట్టు. ఆగు, ఏంటో ఉంది. క్లిప్ ఉంటుంది, ఆగు. క్లిప్స్ లేవా?
ఇప్పుడు కూడా వద్దు కానీ చేస్తానా?
ఊడిపోయింది అనుకో, అనవసరంగా పాడైపోతాయి.
ఈరోజు అసలు ఏం బాగాలేదండి మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేయడానికి. ఇదిగోండి అస్తమానం కరెంట్ తీస్తానన్నాడు. 9:30 తీసాడు, 10కి ఇచ్చాడు, మళ్ళీ 10కి తీసాడు. ఇదిగోండి 11 అవుతుంది, ఇంకా కరెంట్ రాలేదు. చూసారా ఎలా వస్తుందో వీడియో. నెక్స్ట్ ఏమో లంచ్ టైం అయిపోయింది కదా, పిల్లలకి బీరకాయ వండుతాను రా బాబు అంటే మా వాళ్ళు ఇదిగోండి పులిహోర చేయమన్నారు, లెమన్ రైస్ కూర్చొని చూస్తున్నాడు.
చల్లగా గాలేస్తుంది
సాయంత్రం అండి వంటగదిలోకి వెళ్తే అసలు చాలా చిరాకు అనిపించింది.
పట్టుకోకనన్నా పని కూడా లేదు.
నిన్న దుప్పటంతా టేబుల్ మీద వేసిన క్లాత్ ఉతికేసానండి, సర్దలేదు, అవన్నీ అలానే పెట్టేశాను. ఇక్కడైతే అది వేసేసి సర్దుదామని. నెక్స్ట్ ఏమో మధ్యలో చిరిగిపోయింది అన్నాను కదా, 2 ముక్కలుగా కట్ చేసి కింద స్టవ్ దగ్గర చెమ్మ ఎక్కువ వచ్చేస్తుందండి. సింక్ దగ్గర మ్యాట్ వేసినా సరిపోవట్లేదు, చిన్నదే మ్యాట్. అక్కడ సగం ముక్క వేసి అక్కడ కట్ చేసి వేసేద్దామని.
చిన్న ముక్క అయితే కట్ చేసేసాను. నెక్స్ట్ టైం ఇది టేబుల్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేద్దామని గబగబా అయితే ఫాస్ట్గా ఇది క్లీన్ చేసేసానండి. నైట్ టైం ఇది వంట మొదలెట్టడానికి ముందు. నెక్స్ట్ ఏమో బీరకాయ వండేసానులేండి. ఇంకా సాయంత్రము పిల్లలకైతే లైట్గా కోడిగుడ్డు పుల్టా అయితే వేసాను కొద్దిగా. వాళ్ళిద్దరికీ అదేనే, మా హస్బెండ్కి నాకైతే బీరకాయ కూర వండేసుకుని తిన్నామండి. ఇక్కడ ఇది సర్దేశాను కదా, మొత్తం ఇవన్నీ కూడా లైన్గా పెట్టేసుకున్నాను. ఇది ఇలా కిందకు వదిలేసి దాని కింద సామాన్లు పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని మళ్ళీ పైకి సర్దేశాను. నెక్స్ట్ ఏమో సింక్ దగ్గర మొత్తం తుడిచేసుకుని అక్కడ కూడా క్లాత్ అయితే వేసేసానండి. చూపిస్తాను. అసలు చెమ్మ వచ్చేస్తుంది, వాటర్ మనం ఎక్కువ వాడుతూ ఉంటాం కదా సింక్లోనే, ఆ కడగడం వల్ల అయితే చెమ్మ పడిపోతుంది. ఎప్పటి నుంచో వేద్దాం వేద్దాం అనుకుంటాను, ఈ రోజుకైతే వేసాను. చూడండి మ్యాచ్ అయిపోయింది, బాగుంది అనిపించింది, నీట్గా అనిపించింది. అది వేసిన తర్వాత చక్కగా అనిపించింది. ఇదిగోండి ఇలా అయితే వేసాను. ఎప్పటిదో దుప్పటండి ఇది. తర్వాత మీ చివరైతే మ్యాట్ వేస్తాను. చూసారా, అది పైకి పెట్టేసాను, ఎందుకంటే నీట్నెస్గా అనిపించలేదు క్లాత్ కిందకు వేలాడుతుంటే, తీసుకుంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. నెక్స్ట్ ఏమో వంట అయిపోయింది కదా, భోజనం కూడా అయిపోయిందండి. బీరకాయ కూర వండాను, పిల్లలకైతే పుల్ట వేసానని చెప్పాను కదా, కోడిగుడ్డు పుల్ట. అది అయిన తర్వాత ఇంచుమించు 8:30 ఆ టైంకి అయితే ప్యాకింగ్ దగ్గర కూర్చున్నామండి. ఇదిగోండి ఇవన్నీ ప్యాకింగ్ చేసుకునేసరికి నైట్ అయితే 12 అయిపోయిందండి. చాలా లేట్ అయిపోయింది. 12 అయిందంటే ప్యాకింగ్ అయ్యేసరికి 12 అయిందండి. ఇప్పుడు దెయ్యాల మేమే మెలకుగా ఉన్నాము, ఎవరు ఉండరు. మళ్ళీ అవన్నీ సర్దుకుని మొత్తం సామాన్లన్నీ ఒక సైడ్కి పెట్టేసుకునేసరికి చాలా టైం అయిపోయిందండి. మరి ఈ రోజు వ్లాగ్ అయితే ఇదండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.